సర్వశక్తుడు మాకు అన్యాయం చేసేసాడు. కలిసి వస్తేనేమో న్యాయం చేసినట్టు చెప్పాలి, కలిసి రాకపోతే అన్యాయం చేసినట్టు. అన్యాయం చేసినట్టు కాదు. ఎందుకంటే నా దేవుడు అన్యాయస్తుడు, శోధిస్తాడేమో కానీ పరిశోధిస్తాడేమో కానీ ప్రాణాలు తీసే దేవుడు కాదర్రా. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. నీవు నన్ను ప్రేమించుచున్నావో లేదో నన్ను తెలుసుకున్నట్టుకై ఆయన మనులను ఏం చేస్తున్నాడు? పరీక్షిస్తున్నాడు. వినండి, పరీక్షలు పెట్టాడు. అంతేగాని దేవుడు అన్యాయం చేసేవాడు కాదు. పిల్లకి పిల్ల అవట్లేదు దేవుడు అన్యాయం చేసాడని కాదు. ఇంకా మంచి సంబంధం తీసుకురావడానికి ఎదురు చూస్తున్నాడు. నీకు ఇంకా గర్భఫలం ఇవ్వలేదు, దేవుడు అన్యాయం చేశాడని కాదు, అద్భుతమైన బిడ్డను తయారు చేస్తున్నాడు. నోరు తెరిచి రామేనరే. నువ్వు ఇల్లు కట్టుకోలేదు, అన్యాయం చేశాడని కాదు, వాడి కట్టి గొప్ప ఇల్లు కట్టబోతున్నావని ఉంచుతున్నాడు దేవుడు. నీ మీద దేవునికున్న తలంపులు బహు విస్తారమైన తలంపులు రా, నీ ఉద్దేశములు వంటివి కాదు దేవుని ఉద్దేశాలు. ఆమేన్ చెప్పండి ఒకసారి. యోవేలు ప్రవక్త వెళ్ళి చూసేసరికి వీళ్ళ పరిస్థితి అంత దారుణంగా ఉంది.